Hello friends, welcome to our channel. This is Voice of Keshav. So friends, మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు మనం అశ్రద్ధగా ఉంటామన్నమాట. అంటే సక్రమంగా చేయం. అంటే ఏదైనా ఒక పని పూర్తి చేయాలి అంటే మనం ఆ పనిని పూర్తి చేయం. ఎందుకంటే because some social media platforms like Facebook, WhatsApp, Insta, వీటి వల్ల ఏమవుతుందంటే మనం యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ ఇలా రీల్స్ చూసుకుంటా పోతాం. కానీ మనం చేయాల్సిన పని మనం చేయలేము, మనం చేరాల్సిన గమ్యం మనం చేరలేము అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. Please do follow my rules. Everyone should don't follow Facebook, Insta and YouTube reels, please. నేను చెప్పేది వినండి. ప్రతి ఒక్కరు కూడా ఫేస్బుక్ని, ఇన్స్టా, వాట్సాప్ని వీటిని ఫాలో అవ్వకండి. వీటిని ఫాలో అయ్యి మీ జీవితాలని ఆగం చేసుకోండి. Please like, share and subscribe. Thank you.